హాయ్ అండి, welcome to my channel BROSIS VLOGS VIZAG. నేనైతే ఫోర్ డేస్ నుంచి వీడియో పెట్టట్లేదు కదండి. నాకైతే టెట్ ఎగ్జామ్ ఉంది, అందుకే పెట్టట్లేదు. ఏ నిన్న అయ్యిందనమాట ఎగ్జామ్. ఏమీ ప్రిపేర్ అవ్వలేదు, ఏదో నార్మల్గా రాశాను అనమాట. సండే వ్లాగ్ ఇది, సండే తీసిన వీడియో అనమాట. సండే పిల్లలిద్దరూ అయితే నావీ ట్రైనింగ్కి వెళ్ళారు. ట్రైనింగ్ ట్రైనింగ్ నుంచి పిల్లల్ని పిక్ చేసుకొని నాకైతే పెందుర్తి వచ్చిందనమాట సెంటర్. పిల్లల్ని పిక్ చేసుకొని అలా అయితే పెందుర్తి నుంచి సబ్బవరం వచ్చామన్నమాట. చాలా రోజులైంది బయటికి తీసుకెళ్ళి పిల్లల్ని అనేసి సబ్బవరం భువనేశ్వరీదేవి టెంపుల్కి వచ్చామన్నమాట. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. కొంచెం వెళ్ళేటప్పుడు రోడ్డు ఎలా ఉంటుందన్నమాట, కొంచెం లోపలికి. సబ్బవరం నుంచి మామూలుగా రోడ్లోంచి టెన్ కిలోమీటర్స్, లోపలికేమో టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటాను. రోడ్డు అయితే బాగోదు అసలు. బండి మీద దాటి వచ్చిన వాళ్ళు కొంచెం చూసుకుంటూ రావాలన్నమాట. ఈరోజు వీడియో అయితే భువనేశ్వరి దేవి టెంపుల్ గురించి మా ఓన్ వాయిస్లోని కొన్ని కొన్ని విషయాలు అయితే ఉన్నాయన్నమాట. భువనేశ్వరి దేవి టెంపుల్ గురించి చెప్తున్నాను అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Please support me, like, share and subscribe to my channel BROSIS VLOGS VIZAG. లాస్ట్లో చెప్పేదాన్ని, ఇప్పుడు ఫస్ట్లోనే చెప్తున్నాను అనమాట. ఇలా అయితే లోపలికి వెళ్తే ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది అసలు. ఆషిక్ అయితే ఇంకా యూనిఫామ్ అవ్వలేదన్నమాట, అందువల్ల స్కూల్ యూనిఫామ్ వేసుకొని వెళ్ళాలి, ముడి పెట్టుకొని వెళ్ళాలి, బ్యాంగిల్స్ వేసుకోకూడదు, బొట్టు పెట్టుకోకూడదు, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలన్నమాట. ఈ టెంపుల్కి అయితే వచ్చేసాము. పిల్లలిద్దరూ అయితే యూనిఫామ్లోనే ఉన్నారు. అమ్మవారైతే చూడండి, భవానీలాలు ఉండడం వల్ల కొంచెం హడావిడిగా ఉందన్నమాట. మామూలుగా అయితే రోజు ఉండదు హడావిడి అదిని. మేమైతే టూ థౌజండ్ లెవెన్లో అలా వచ్చామన్నమాట. టూ టైమ్స్ వచ్చినట్టున్నాం, కానీ ప్రతిసారి ఏదో విశేషం అప్పుడు వచ్చామన్నమాట. అమ్మవారిని పాన్పది చేస్తారనమాట, దాని గురించి నెక్స్ట్ చెప్తారనమాట. ఆ టైంలో వచ్చాము, అసలు అమ్మవారిని చూడడమే అవ్వదు అలాగా. ఇప్పుడైతే చూడండి అమ్మవారిని అయితే ఎంత బాగా చూడడం అవుతుందో. అమ్మవారు అయితే చూడండి ఎంత నిండుగా కలగా ఉన్నారో, చాలా బాగా అయితే చూడడం అయింది.
అయితే హోమం కూడా చేశారు. హోమం బొట్టది పెట్టుకున్నాము మేము. విశేషాలు అయినప్పుడు అమ్మవారిని అసలు చూడడమే అవ్వడం లేదు సరిగ్గా. కానీ విశేషాలు అయినప్పుడే వెళ్ళాలి, అదొక రకమైన ఎనర్జీ వస్తుంది అన్నమాట.
ఎక్కుదా?
మా పిల్లలైతే చాలా ఓపికగా నడుస్తారు. కానీ ఎందుకు అడుగుతున్నారంటే నేవీ ట్రైనింగ్ నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చాం అనమాట. మార్నింగ్ ఫైవ్కి లెగిస్తారు కదా, వాళ్ళకి స్ట్రెయిన్ అయిపోయి ఉంటారు కదా, అందువల్ల ఎక్కగలరా అని అడుగుతున్నారనమాట. ఇక్కడైతే అమ్మవారికి రోజు అభిషేకం చేస్తారట, రోజు ఉంటారట పంతులు గారు. ఇది భువనేశ్వరి దేవి అమ్మ అన్నమాట. ఇక్కడైతే శ్రీచక్రంలాగా ఉంది అది. ఆ ప్రతిమ లాంటిదా ఉంది కదా, దానికైతే పూజలు చేస్తారనమాట. ప్రతిరోజు చేస్తారట. ఈ నవరాత్రుల్లో కొంచెం స్పెషల్గా ఉంటుందన్నమాట. అమ్మవారు అయితే చాలా ఫేమస్. ఇక్కడ స్వయంభూ అమ్మవారు అనమాట. కొండ మీద ఇది అనమాట. పూజలు అయితే కొండ మీద జరుగుతాయి, పాన్పు అదైతే కిందన జరుగుతుంది అనమాట. ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే లొకేషన్ అయితే అసలు అరకు పాడేరు అలా ఉంటుంది కదా, అలా ఉందన్నమాట లొకేషను. ఇదైతే ఇంకో ఈ పక్కనే ఇంకో టెంపుల్ ఉందన్నమాట. ఆ పాకలో ఉందన్నమాట. అక్కడికి కూడా వెళ్ళాము. ఈ విధంగా అయితే భువనేశ్వరి దేవి టెంపుల్కి వెళ్దామని అనుకోలేదు అసలు, సడన్గా అలా అనిపించింది, వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా దేవుళ్ళు ఉన్నారనమాట. దీపాలు అవి పెట్టారు. వినాయకుడు, భువనేశ్వరి దేవి ఫోటోలు అనమాట అవన్నీ. మూడు దీపాలు అయితే పెట్టారు ఇక్కడ, అఖండ దీపాలలాగా.
నెక్స్ట్ అయితే మా హస్బెండ్ నేను లైవ్లో మాట్లాడామన్నమాట. దానికైతే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, ఆల్రెడీ వాయిస్ ఉంది, అదే యాడ్ చేస్తున్నాను.
మీరు ఎన్ని సంవత్సరాల కిందట వచ్చారైతే?
టూ థౌజండ్ ఎయిట్ ఎయిట్ నుంచి ఫోర్ సిక్స్టీన్ ఇయర్స్ బిఫోర్ వచ్చాను.
అప్పటికిప్పటికి మార్పు చెందిందా లేదా?
జనాల ఆకర్షణ అది బాగుంటుంది, చాలా నమ్మకం బాగా పెరిగింది. భువనేశ్వరి అమ్మవారు అంటే అప్పుడు నేను వచ్చిన టైంలో మాకు మహా అయితే ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ ఉండేవాళ్ళు.
హ్మ్.
ప్రజెంట్ వేలల్లోకి వెళ్ళిపోయింది, అంత నమ్మకం. ఇక్కడికి రావడానికి పూజ చేయించుకోవాలంటే మూడు రకాల పువ్వులు, మూడు రకాల స్వీట్లు, మూడు రకాలు తేవాల్సి ఉంటుంది అన్నమాట ఇక్కడికి పూజకి కావాలనుకుంటే.
హ్మ్. హ్మ్. హుహు. శేఖర్ అన్నయ్య వచ్చేవాడు అయితే అక్కడి నుంచి.
శేఖర్ బాబు కూడా అప్పుడే వచ్చేవాడు.
హుహు.
మూడు రకాల పళ్ళు, మూడు రకాల పువ్వులు, మూడు రకాల స్వీట్లు, మూడు కన్ఫామ్గా సెవెన్ వీక్స్ కానీ కన్ఫామ్గా సెవెన్ వీక్స్ అయితే తప్పకుండా రావాలి.
ఆ! అదే. హ్మ్.
ఒక పాన్పు, అమ్మవారి పాన్పు ఫార్టీ ఫైవ్ డేస్ కానీ సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ ఉంటుంది. ఫెస్టివల్లా చేస్తారు, అప్పుడు లంచ్ కూడా అది పెడతారు.
హ్మ్.
ఆ టైంలో అయితే కన్ఫామ్గా ఈ ఏడు వారాలతో పాటు ఆ వారం కూడా కన్ఫామ్ ఆ మంత్లో ఆ రోజు పాన్పు రోజు అమ్మవారిని నించోబెట్టి ఆ పంచామృత పంచామృత అభిషేకాలు అవి చేస్తారనమాట. ఆ రోజు హండ్రెడ్ పర్సెంట్ లెవెన్లోనే అప్పుడు వచ్చాం, టూ థౌజండ్ లంచ్ కూడా చేసాం కదా, లంచ్ చేసాం కదా, బిజీగా ఉంది ఆ టైంలో.
మనం వచ్చాం కదా ఒకసారి. పాన్పుకొచ్చాం గానీ కరెక్ట్‌గా చూడడం అవ్వలేదే. హ్మ్. కానీ ఉట్టప్పుడు వస్తేనే చూడడం అవుతది.
పూజ కార్యక్రమం అభిషేకం ఏం చేయాలంటే కన్ఫామ్గా బాగుంటుంది ఇక్కడ మొత్తం వాతావరణం కానీ. చూసా ముగ్గురు మామగారులు అబౌవ్ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఉంటే అయినా చూసా మ్యాట్ మెట్ల మీద నుంచి కింద వరకు పసుపు కుంకుమ పెట్టుకొని బొట్లు పెట్టుకొని వచ్చారు.
హ్మ్.
ఎక్కడ సెవెంటీ స్టెప్స్ ఉన్నాయి, సెవెంటీ స్టెప్స్ కూడా సెవెంటీ స్టెప్స్ కూడా ఇంచుమించు అబౌవ్ ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ above ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు పసుపుతోనే కుంకుమ పసుపు బొట్లు పెట్టుకుంటూ కింద వరకు వచ్చారు, సెవెంటీ స్టెప్స్ కూడా.
గ్రేట్ కదా!
చాలా కొంచెం కాదు, చాలా గ్రేట్.
పోన్లే. లేకపోతే తెద్దాంలే.
చూడు.
పసుపు రాసి బొట్లు ఎట్టొస్తే
ఇలా ఎవరన్నా మధ్యలో దూరారంటేనే అక్కడ వచ్చేస్తుంది,
ఏది ఏది వచ్చేస్తుంది.
ఏదో తేడా వచ్చేస్తుంది,
మనకు మనం పెట్టుకుంటే నీట్గా వస్తుంది. మరి ఎవరైనా పెడతానంటే కొంచెం తేడా వస్తుంది మనకులాగే.
తేడా వచ్చేస్తుంది.
అడిగిన వాళ్ళు కాదనలేము కదమ్మా.
రెండు రెండు పెట్టుకుంటా.
అందుకని నమ్మా నేనేం తప్పు అనట్లేదు, కాకపోతే తేడా వస్తుంది అంటున్నాను.
అదే ఆహా, నువ్వు తప్పని అనలేదు, అడిగిన వాళ్ళు కాదనలేము, చేస్తున్నారు. మరి ఏ చేద్దాం, వాళ్ళది వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది.
ఎవరు అదృష్టం
తేడా వస్తుంది అంతే మరి.
బా పెట్టారండి.
ఏటమ్మా?
బా పెట్టారు.
చెయ్యరిపోకుండాను
బాగా పెడుతున్నారు.
మా మెట్లకి ఫోటోలు తీసుకొని యూట్యూబ్ లో పెట్టండి.
గ్రూప్ లో పెట్టామా?
నేను అదే చేస్తున్నాను.
అయ్యయ్యో అయ్యో, మీ ఆస్కానికి అన్నామమ్మా.
నిజంగా నేను ఆ వీడియో తీస్తా.
నిజంగానా? అది పెట్టండి అయితే.
బొట్లు
బొట్టలు పెట్టండి. ఒకరు పసుపులును ఒకరు అన్నమ్మా.
పెట్టావు కదా
ఎక్కడన్నా మెట్లు పెట్టాలంటే మాకు చెప్పియండి, వచ్చి పెట్టేస్తాం.
బాగుంటుంది.
చాలా బాగా పెట్టారు ఓపిగ్గా.
అమ్మ ఓపికమ్మ
తల్లి ఇచ్చింది మాకు, రప్పించుకుంది చెయ్యమని చేస్తున్నాం అంతే.
రెండు రెండు ఎట్టచ్చు కదా, మూట పోయినట్టే. మరి పోవట్లేదు, అందంగా కనిపించాలి కదా. ఎప్పుడైపోద్దాం ఎప్పుడైపోద్దాం ఎప్పుడు కూర్చుంటాం, ఇదే బాధ.
అమ్మా చూడు ఎలాగంటుందో. అన్నీలే ఊరుకుని పో, మన ఇద్దరు పెద్దది కదా అంటుంది, ఊరుకుని చూడమ్మా. అమ్మా చూడు, తేడా పడడం నేను ఒప్పుకోను కదా, నిండుగా కనబడకపోతే.
అదే అందంగా సేవ చేసుకుంటున్నాం కనుక అందంగా ఉండాలి, అది లేకపోతే లేదు.
నిండుగా ఉండాలి. మనల్ని అమ్మ అడగలేదు, మనం చేస్తున్నాము.
అందుకే నీట్గా చేయాలి.
నవరాత్రులు తొమ్మిది రోజులు మాత్రం పానుపు తీసి మీ అమ్మవారికి దర్శన భాగ్యం కల్పిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రుల్లో మాత్రం తొమ్మిది రోజులు అభిషేకం అవి ఎవ్రీడే పూజా కార్యక్రమాలు హోమంతో పాటు అన్నీ ఉంటాయి. ఈ నవరాత్రుల వరకే మాత్రమే.
హోమం బొట్టు.
చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం, ఇక్కడ అంతా చాలా బాగుంటుంది.
అనుకోకుండా భువనేశ్వరి దేవి టెంపుల్ దర్శనం అయితే అయ్యిందన్నమాట. కానీ లొకేషన్ మాత్రం చాలా బాగుంది కదా,
ఇప్పుడు కాదు కానీ తెల్లవారు వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది లొకేషన్.
భలే ఉంటుందా? అయినా సబ్బవరం లొకేషన్ బాగుంటుంది కదా.
చాలా పీస్ఫుల్గా. రోడ్డు ఒక్కటి రెండు మొక్కలు చెప్పమంటారు. రెడీ.
వినబడతాం
అమ్మవారి గురించి చెప్పమంటున్నా.
అమ్మవారిని.
అమ్మవారి గురించి చెప్పమంటున్నా.
అమ్మవారి గురించి, భువనేశ్వరి అమ్మవారు గురించి చెప్పమంటున్నా.
నా నేడు చెప్తుందమ్మా.
ఎలాగ అంటే ఎంత అభివృద్ధి చెందింది ఎప్పటికి ఇప్పటికి మీరు
ఆ తల్లి అక్కడ మీద పుట్టింది, స్వామి కళ్ళని చెప్పింది.
ఒక ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
స్వామి వచ్చి ముడి కట్టాడు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ముప్పై
ముప్పై అయిపోతుందా? స్వామి గారి కాలం చెల్లి
ఆమె శరణమైపోయింది.
అదే ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది?
నాలుగు సంవత్సరాలు.
మరి ఇప్పుడు ఎవరు చూస్తున్నారు?
ఇప్పుడు అతను అన్నయ్య కొడుకు అక్కడే ఉన్నాడు.
అక్కడేనా? అందులోనేనా? మన నెల్లూరు మెస్ దగ్గర ఆబాగ మెస్లో వస్తుంటారు అయితే.
వస్తాడు,
నవరాత్రులు వచ్చారా?
దోషపోతాడు, ఈ పొద్దు వస్తాడు సాయంత్రం.
నవరాత్రి తొమ్మిది రోజులు వస్తుంటారా?
నవరాత్రి నాడు పది ఇప్పుడే వచ్చేస్తాడు. వైజాగ్ వైజాగ్
ఉండిపోతున్నారు అయితే ఇక్కడ? తెలుసు నాకు, వెళ్ళాను గురువుగారి దగ్గరికి వెళ్ళాను.
నాగచంద్రరావు.
అప్పుడు రెండు వేల ఎనిమిదిలో వెళ్ళాను. పదహారు సంవత్సరాల కన్నా తిరిగాను రెండు వేల ఎనిమిదిలో
రెండు వేల ఎనిమిదిలో గురువుగారిని కలిసిన.
ఆయన కలిశాను గురువుగారికి. తొమ్మిదో తొమ్మిదో అలా తొమ్మిదిలో నవంబర్లో కార్తీక మాస టైంలో ఇక్కడ గుడికి వచ్చాను. తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో. తర్వాత ఒకసారి ఇక్కడ నలభై ఐదు రోజులు పూజ అవుతుంది కదా,
అలా అయిపోయింది. కార్తీక మాసంలో ఉందండి, ఎన్నో తారీఖు?
పదో తారీఖు
పదో తారీఖు.
పది.
నవంబర్ పదో తారీఖున ఉందా?
రెండు వేల ఆరులో స్టార్ట్ అయింది. రెండు వేల ఆరు నుంచి వస్తాం.
నాకు ఎనిమిది అలవాటు, ఎనిమిది రెండు వేల ఎనిమిది.
ఆ, ఆ? మీరా? నేను రెండు వేల ఆరు నుంచి వస్తున్నాను.
అదిగో
అప్పుడు స్టీల్ ప్లాంట్ తీసుకోలేదు.
పడుకోండి.
అప్పుడు ఆ వీళ్ళు మామూలు వీళ్ళు అని చేసేటికి కొద్ది భోజనాలు కాట్లు కొద్దిగా వెనక్కి పెట్టేవారు, తినకుండా వెళ్ళిపోయేవారు.
అది కొంచెం ఈవినింగ్ చిరాకు పడతాను.
మేము ఆటో కట్టించుకుంటాం.
అప్పుడు నలభై ఐదు రోజులు పాన్పుకి మాత్రం కన్ఫామ్ భోజనాలు ఉండేయండి.
వచ్చి ఉంటాయి ఇక్కడ లేట్ లేట్.
అమ్మా పిల్లల్ని పిల్లలకి.
పెద్ద ఉంటే పెద్ద నలుగురు ఉన్నాం.
మేము వచ్చేటప్పుడు అయితే ఇంటికి వచ్చేసేటప్పుడు వర్షం అయితే పడింది. చాలా బాగుంటుంది కదా క్లైమేట్ వర్షం పడితే. చూడండి పొలాల మధ్యలో నుంచి వస్తున్నాం అన్నమాట. తర్వాత క్లిప్ ఉంటుంది. చాలా బాగుంటుంది క్లైమేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching BROSIS.